పాయకరావుపేట నుంచి ఇచ్చాపురం వరకు నిర్వహిస్తున్న అభ్యుదయం సైకిల్ యాత్ర పలాసకు చేరుకుంది. ఈ కార్యక్రమంలో పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష పాల్గొన్నారు. పలాస ఇందిరా చౌక్ నుంచి కేటీ రోడ్డు మీదుగా వేలాది మంది విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు. డ్రగ్స్ వద్దు బ్రో అంటూ విద్యార్థులు ప్లకార్డులతో ర్యాలీలో పాల్గొని సందడి చేశారు. ఈ కార్యక్రమానికి Kasibugga DSP Sheikh Sahabaz Ahmed, CI Ramakrishna, SI Narasimhamurthy సిబ్బంది పాల్గొన్నారు. పోలీసులు చేపట్టిన ఈ వినూత్న కార్యక్రమం మత్తులో ఉన్న వారికి మైకం నుంచి బయటకు తెచ్చేందుకు దోహదపడుతుందని పలువురు అభినందించారు. గ్రంథాలయ చైర్మన్ విఠల్ రావు, వజ్జ బాబురావు, మున్సిపల్ చైర్మన్ బల్లగిరిబాబు, కూటమి నాయకులు, పోలీసులు, యువత, యువకులు పాల్గొన్నారు.
నీ బంగారు భవితను వదిలేసి గాలికి, గారంగా నిన్ను కనిపించినోళ్ళను నెట్టి దుఃఖానికి, ఇంత ఘోరంగా నువ్వు అలవాటు పడబోకు మత్తు సుఖానికి. ఏ రైలు కోకైనుల నిషా నిన్ను చేస్తాదిరా బానిసా, ఒక్కసారి అంటుకుంటే నష నిన్ను నమ్ముకున్నోళ్ళ బతుకురా మాకోస. నడవర తమ్మి, నాతో నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము, ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము, ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. వద్దురా తమ్మి పోవద్దురా నువ్వు గంజాయి జోలికి, ముద్దులా నీ బంగారు భవితను వదిలేసి గాలికి. బడికి పోయే బాలలే, చిన్న చిన్న పోరలే, చాకిలేట్లక గంజాయి పాకెట్ల కేల మరిగినారే. మారుమూల పల్లెలే, మాయ మర్మాలు తెలువనొల్లే, మీసాలు మలువని యువకుల చూడు మత్తులో మునిగినారే. ఎవడు నింపే అంధకారం, పసి పోరల బతుకు దుమారం, ఇంకెంత కాలమీ ఘోరం, వాణ్ణి పసిగట్టి పోలీసు కప్పజెప్పుదాం. నడవర తమ్మి, నాతో నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము, ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము, ఈ లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. వద్దురా తమ్మి పోవద్దురా నువ్వు గంజాయి జోలికి, ముద్దులా నీ బంగారు భవితను వదిలేసి గాలికి. డిగ్రీలు పొందినొల్లే, మంచి ఉద్యోగం కలిగినొల్లే, మత్తుల చిత్తై మార్ఫిను మంటల్ల కాలిపోతున్నారే. సంసారం చేసేటోళ్ళే, చక్కని సంస్కారం ఉన్న వాళ్ళే, లెక్కకు మించిన కిక్కు మాయలా చిక్కుకుంటున్నారే. మితిమీరిపోబట్ట ఫ్యాషన్, మంచి చెడులెంచక జనరేషన్, కుప్ప కూలిపోయే రిలేషన్, నల్ల మందు వల్ల బతుకులల్ల పరేషాన్. నడవర తమ్మి, నాతో నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము. ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము. ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. కన్నుల్లా కడుపు కోతకు నువ్వు కారణమవ్వొద్దురా. కంటి పాపలా నిన్ను పెంచిన ఆశల మన్నే పోయొద్దురా. ఈ నిర్లక్ష్యం వీడి జీవితానికో లక్ష్యం ఎంచుకోరా. ఆ మత్తులో పొందే ఆనందాలు అన్ని క్షణికాలే తెలుసుకోరా. ఆట పాటల్లో ఉంది ఆరోగ్యం, నీకు అండగా ఉంది ప్రభుత్వం. ఇక సహించకు అలసత్వం, సాగిపోర అందరికీ నువ్వే ఆదర్శం. నడవర తమ్మి, నాతో నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము. ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము. ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము.
గంజాయి పెద్ద ఎత్తున పెంచి
వద్దురా తమ్మి పోవద్దురా నువ్వు గంజాయి వదిలేసి గాలికి. గంజాయి మీద యుద్ధం చేద్దాము. ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము.
మనస్ఫూర్తిగా.
మనం గవర్నమెంట్ ఆఫ్ ఏపీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేడు ఇంత గొప్పటి ఇనిషియేటివ్ తీసుకున్నటువంటి పోలీస్. So now we request
తమ బాధ్యతగా ప్రతి ఒక్క యువతని చైతన్యపరుస్తూ సైకిల్ యాత్ర ద్వారా ముందుకు వెళ్తున్న సోదరులందరికీ మనందరి తరపున వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. పెద్దలందరూ మాట్లాడారు, మీ అందరికీ తెలుసు. ఈరోజు సోషల్ మీడియా ద్వారా చాలా విషయాలు మీరు తెలుసుకుంటున్నారు. ఒకే ఒక్క తప్పు ఆ ఒక్క వ్యక్తినే కాదు, ఆ వ్యక్తి ద్వారా ఆ కుటుంబాన్ని, ఆ కుటుంబం ద్వారా సమాజాన్ని ఎలా పాడు చేస్తున్నారంటే దానికి కారణం డ్రగ్సే. ఈరోజు గత 5 సంవత్సరాలు దేశంలో ఎక్కడ గంజాయి పట్టుబడినా దాని మూలాలు ఆంధ్ర రాష్ట్రం నుంచి ఉన్నాయంటే, 5 సంవత్సరాలుగా గంజాయి ఆంధ్రప్రదేశ్ గా రాష్ట్రాన్ని ఎంత సర్వనాశనం చేశారో ఆనాటి ప్రభుత్వానిదే బాధ్యత. ఈ రోజు ముఖ్యంగా హోంమంత్రి పొజిషన్ లో ఉన్న సోదరి వంగలపూడి అనిత ఒక హోంమంత్రిగానే కాదు, ఒక తల్లిగా ఆలోచించి ఇంతమంది యువత తాలూకా జీవితాన్ని నాశనం చేస్తూ వాళ్ళ కుటుంబాల్లో చిచ్చు పెడుతున్న ఈ డ్రగ్స్ మీద ఒక ఉక్కు పాదంతో ఈగల్ టీమ్స్ తయారు చేసి ఈ రోజు డ్రగ్స్ ని ఎక్కడికక్కడ కట్టడి చేస్తూ, అదొక్కటే కాదు, ఈ రోజు ప్రతి ఒక్క యువతలోని ఒక సామాజిక స్పృహ రావాలి. ఈ డ్రగ్స్ ఎంత చెడ్డవో, ఎలాగ ఈ రోజు జీవితాన్ని, కుటుంబాన్ని, సమాజాన్ని పాడు చేస్తున్నాయో ఈ కార్యక్రమం ద్వారా ప్రతి వీధి వీధికి, వాడవాడకి, మండలానికి, గ్రామానికి తెలియపరుస్తూ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన హోమ్ డిపార్ట్మెంట్ కి ప్రత్యేక ధన్యవాదాలు. ఒకటే చెప్తున్నాను, ఈ రోజు పెద్దలు చెప్పారు, సమాజం బాగుండాలంటే యువత బాగుండాలి. ప్రశ్నించే ధైర్యం, పరుగు పెట్టే ధైర్యం ప్రతి ఒక్కటి మీ సొంతం. అలాంటి యువతని ప్రశ్నించకుండా చేయడానికి ఈ డ్రగ్స్ ద్వారా బానిసలు చేస్తున్నారు. అలాంటి వాటి నుండి మనం పక్కకు రావాలి. ఒక్కసారి ఆలోచించండి, డ్రగ్స్ అనేది మామూలు మహమ్మారి కాదు. ఏదో ఒక్కసారి రుచి చూద్దామనుకుంటే మీ జీవితాన్ని, మీ తల్లిదండ్రుల జీవితాన్ని, మీ కుటుంబాన్ని కూడా ఈరోజు నాశనం చేస్తుంది. వావి వరుసలు కూడా మర్చిపోయేలా చేస్తుంది ఈ మత్తు పదార్థాలు. వాటి జోలికి వెళ్లకుండా ఉండటమే కాదు, వాటిని ఎవరు చేస్తున్నా, ఎవరు వాటిని తీసుకొస్తున్నా వాళ్ళందరినీ కూడా శిక్షించే బాధ్యత మనందరి మీద ఉంది. ఈరోజు పలాస శాసనసభ్యురాలుగా అక్కడక్కడ రోజు కూడా వింటున్నాం మేము డ్రగ్స్ కనిపిస్తున్నాయని. ఈ రోజు మీ అందరి ముందు చెప్తున్నాను, వాటిని ఎవరు చేసినా, ఎవరు రవాణా చేసినా, ఎంతటి వారైనా దయచేసి ఉక్కు పాదంతో వాళ్ళకి శిక్షించాలని చెప్పి ఈరోజు ఇక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ ని కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు చేస్తుంది మామూలు తప్పు కాదు. ఒక్క అలవాటు ఒక జీవితాన్ని, ఒక యువతని, వాళ్ళ తల్లిదండ్రుల్ని, తద్వారా సమాజాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. మరి ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి, ఈ రోజు కదం కలిపి కార్యక్రమానికి ఒక ఉత్తేజం తీసుకొచ్చిన ఇంతమంది బాలబాలికలకు, వారిని ఇక్కడికి పంపించిన వాళ్ళ తల్లిదండ్రులకు, ముఖ్యంగా వాళ్ళ తాలూకా స్కూల్ యాజమాన్యానికి, కాలేజ్ యాజమాన్యానికి మా పలాస తరపున శాసనసభ్యులుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఒక మంచి కార్యక్రమాన్ని ఈ రోజు పలాసలో విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి, ఈ రోజు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
తెలుపుకుంటున్నాను.
యువతే శక్తి.
యువతే శక్తి.
సమాజం మరియు దేశాభివృద్ధిలో యువత ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.
సమాజం మరియు దేశాభివృద్ధిలో యువత ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.
కాబట్టి భారతదేశాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి గరిష్ట సంఖ్యలో యువత చేరటం చాలా ముఖ్యం.
కాబట్టి భారతదేశాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి గరిష్ట సంఖ్యలో యువత చేరడం చాలా ముఖ్యం.
దేశం యొక్క ఈ సవాలు స్వీకరిస్తూ
దేశం యొక్క ఈ సవాలు స్వీకరిస్తూ
మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం
మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన డ్రగ్స్ వద్దు బ్రో కార్యక్రమంలో
చేపట్టిన డ్రగ్స్ వద్దు బ్రో కార్యక్రమంలో అందరూ భాగస్వామ్యమయ్యి
అందరూ భాగస్వాములయ్యి సమాజం, కుటుంబం,
సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా
స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా
మనం కూడా డ్రగ్స్ రహిత ఉంటున్నామని
డ్రగ్స్ ఉంటున్నామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే మార్పు మనతోనే రావాలి.
ఎందుకంటే మార్పు మనతోనే రావాలి.
కాబట్టి మన అందరం కలిసి మన శ్రీకాకుళం జిల్లాను
కాబట్టి మనందరం కలిసి మన శ్రీకాకుళం జిల్లాను
డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చేందుకు గట్టి నిర్ణయం తీసుకుందాం.
డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చేందుకు గట్టి నిర్ణయం తీసుకుందాం.
నేను, నా కుటుంబం, నా స్నేహితులు, నా సమాజం, నా జిల్లా, నా రాష్ట్రం, నా దేశం మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నేను చేయగలిగిన కృషి
నేను, నా కుటుంబం, నా స్నేహితులు, నా సమాజం, నా జిల్లా, నా రాష్ట్రం, నా దేశం మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నేను చేయగలిగిన కృషి
తప్పకుండా చేస్తానని మా మనస్సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
తప్పకుండా చేస్తానని నా మనస్సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జై హింద్, జై భారత్.
జై హింద్, జై భారత్.